ఈ నెల ఇరవై ఏడో తారీఖున అంటే ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై తారీఖున గఫూర్ కాలనీ యందు ఉచిత ఖత్నా కార్యక్రమాన్ని చేయడం మొదలు మొదలుపెట్టాము. ఈ కార్యక్రమము ఉదయం తొమ్మిది నుంచి గఫూర్ కాలనీలో అంటే చెరువు కట్ట కింది భాగంలో తాడపత్రి రోడ్డుకి దిగువన ఈ కాలనీ ఉంది. ఈ కాలనీకి లో సుమారుగా ఇప్పుడు వరకు ఇరవై ఏళ్ళ నుంచి సుమారుగా డెబ్బై ఐదు మంది డెబ్ డెబ్బై ఐదు వేల నుంచి డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది వేల మంది దాకా పిల్లలకి ఉచిత ఖత్నా కార్యక్రమం జరుగుతున్నది. ఇది గత ఇరవై ఏళ్ళ నుంచి జరుగుతుంది ఈ కార్యక్రమము. కాకపోతే ఈ కార్యక్రమం చేయించుకునే వాళ్ళకి ఈ ఒడుగులు అయితే ఏదైతే ఉన్నాయో అదే ఖత్నా, ఇది ముస్లిం వాళ్ళకి సంబంధించినది అని చాలామందికి ఒక అవగాహన ఉంది. కాకపోతే ఇది అందరికీ హెల్త్ పరంగా మంచిదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే యూటీఐ ప్రాబ్లమ్స్ కానీ, హెచ్ఐవి కానీ, గనేరియా కానీ, సిఫిలిస్ ఇటువంటి కా భయంకరమైన జబ్బుల నుంచి కూడా బయటపడవచ్చని నేను కోరుతున్నాను. అదే కాకుండా రేపొద్దు మ్యారేజెస్ పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళ సహచరులతో కలిగేటప్పుడు గర్భాశయ రోగాల నుంచి రోగం నుంచి కూడా బా బాగా నుంచి విముక్తి పొందవచ్చని నేను కోరుతున్నాను. అదే కాకుండా ఈరోజు సైంటిఫిక్గా మనము దీన్ని తీసుకొని గత ఇరవై ఏళ్ళ నుంచి చేయడం జరుగుతుంది. ఇది నేషనల్ మల్టీపర్పస్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యం నుంచి డాక్టర్ కేఎస్ఆర్ గఫూర్ హాస్పిటల్స్ వారి సహకార సహకారం వాళ్ళ స్టాఫ్ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందూ ముస్లిం అనే తారతమ్యం లేకోకుండా ఈ కార్యం నిర్వహించాల్సిందిగా పాల్గొనాల్సిందిగా మేము కోరుతున్నాం. కాబట్టి ఆరోగ్యకరంగాను సైంటిఫిక్గాను ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది ముస్లిమ్స్ అయితే హజరత్ ఇబ్రాహీం ఖలీలుల్లా గారి పద్ధతిన ఇది అవర అవతరించింది. ఇది సైంటిఫిక్గా ఆ రోజు మా ప్రాఫిట్స్ దీన్ని అమలుపరిచారు. అదేవిధంగా సైంటిఫిక్గా కూడా ఇది చేయడం వల్ల చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయాలు దీంట్లో ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం చేయించుకోవడంతో చాలా సుఖప్రదంగా ఉంటుందని నేను కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి గఫూర్ కాలనీ తాడపత్రి రోడ్డు చెరువు కట్ట కింది భాగమున ఆ అడ్రస్కు రావాల్సిందిగా కోరుతున్నాం.
Contact number
ఈ contact number
Seven nine eight nine two zero four six two one.
ఈ కాంటాక్ట్ నెంబర్ని మీరు తీసుకొని అక్కడ గఫూర్ క్లినిక్ అనేది ఉంది బోయా వీధిలో, అక్కడ పోయి మీరు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉచిత ఉచితంగానా సార్? ఫ్రీనేనా సార్?
ఫ్రీనే, ఇది ఫ్రీనే.